నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 50 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశైలు కొండూరు జాలయ్య గారి, మా కీర్తిశైలు కొండూరు కామాక్షమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుమారులు నరేంద్ర గారు, నాగరాజు గారు, చిట్టిబాబు గారు, కోడళ్ళు పావని గారు, సుభాషిణి గారు, మనమల్లు సాత్విక్, కార్తీనాథ్, హర్షలు, హేమనాథ్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు కొండూరు జాలయ్య గారికి మరి కొండూరు కామాక్షమ్మ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవ యజమానస నరేంద్రనాం దేశ్య, నాగరాజునాం దేశ్య, చిట్టిబాబు నాం దేశ్య, పావని నాం దేశ, సుభాషిణి నాం దేశ్య, సాత్విక్ నాం దేశ్య, కార్తీనాథ్ నాం దేశ్య, హర్షల్ నాం దేశ్య, హేమనాథ్ నాం దేశ్య సహ కుటుంబస్యానహం కీర్తిశేషానాం కొండూరు జాలయ్య నాం దేశ్యానాం కీర్తిశేషానాం కొండూరు కామాక్షమ్మ నాం దేశ జ్ఞాపకార్థ సందర్భేన శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి దేవత సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షణ వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే.